సమాజంలో ఆకలితో ఉన్నవారు ఎవరైనా సరే వారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపాలని లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రతిరోజు ఉదయం వేళ రోగుల సహాయకులకు ఉచితంగా అందించబడుతున్న అల్పాహార పంపిణీ కార్యక్రమం పదమూడవ రోజుకు చేరుకుంది. బండి వెంకటేశ్వర్లు సరిత దంపతుల కుమార్తె శిరీష పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మల్లికార్జున్ కరుణాకర్ల దాతృత్వంతో సుమారు రెండు వందల మందికి పైగా రోగుల సహాయకులకు ఆగస్టు ఏడవ తేదీ గురువారం పదమూడవ రోజు ఉదయం వేళ ఉచితంగా అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి Kutala Rambabu, zone chairman Enagandla Lingaiah, senior lion leaders Echuri Murahari Bhagyalakshmi దంపతులు, మాషెట్టి డైమండ్ శ్రీనివాస్, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామా వెంకటేశం, దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు దిద్దకుంట్ల శంకర్రెడ్డి, గట్టు వెంకటేశ్వర్లు, వనితా డైమండ్ క్లబ్ కార్యదర్శి మంగతాయి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఆత్మీయుల వర్ధంతులు, బంధుమిత్రుల కుటుంబ సభ్యుల మధ్య జరుపుకునేవారు కేవలం మూడు వేల రూపాయల దాతృత్వంతో ఏరియా ఆసుపత్రిలోని వందలాది మంది రోగుల సహాయకుల కడుపు నింపే ఒక మంచి సేవా కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరారు.
లైన్ సేరా మన లైన్ సేరా జనగణవనమున లైన్ సేరా
లైన్ సేరా మన లైన్ సేరా జనగణవనమున లైన్ సేరా
జనగణవనమున లైన్ సేరా జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా జనగణవనమున లైన్ సేరా లైన్ సేరా మన లైన్ సేరా జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా.
భుజం తట్టినది లైన్ సేరా
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా.
నడుము కట్టినది లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా. నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా జనగణ.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన లయన్స్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఇంతమంది ఆశ్రమోదాలని గుర్తించి మీరు ఉదయం ఎర్లీ మార్నింగ్ ఎనిమిది గంటలకి వాళ్ళకి అల్పాహారాన్ని అందించిన లయన్స్ క్లబ్ వారికి మా పుట్టినరోజు సరే గుర్తించి ఇలా సాయం చేయండి అని కోరుకోవటం, దాన్ని సరే మనం మానవ దృక్పథంతో మనం కూడా ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నాం. ఇంతమందికి పొద్దున్నే సరే మన తరపున అల్పాహారం అందుతుందంటే చాలా సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమాలు ఇట్లాంటి కార్యక్రమాలు మన ముందు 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 ఎన్నో చేపట్టాలని లయన్స్ క్లబ్ వారితో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమానికి ఎల్లవేళలా మా సహాయ సహకారాలు అందిస్తూ మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఎవరున్నా మేము తెలియపరిచి మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని కోరుకుంటున్నాం.
లయన్స్ క్లబ్ వాళ్ళు ఇంత మంచి పని చేస్తున్నారని చెప్పేసి చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మా పాప పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మా దాతృత్వంతో ఇంతమందికి అల్పాహారం అందించడం అనేది కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా బండి శిరీష నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత మంచి పని చేస్తున్న లయన్స్ క్లబ్ వారికి, మేనేజ్మెంట్కి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలండి. చాలా రుణపడి ఉంటానండి. ఇదే దాతృత్వంతో మేము ఎల్లవెల్ల ప్రతి నెల ప్రతి వారం కూడా ఇక్కడ పది మందికి సహాయపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
మన మిర్యాలగూడ పట్టణంలో ఏరియా హాస్పిటల్ను వేదిక చేసుకొని దరిదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. మళ్ళీ ఈ రోజుకి పదమూడు రోజుల నుంచి కూడా దిగ్విజయంగా అందరి సహాయ సహకారాలతోటి పుర ప్రముఖులు, వ్యాపారస్తులు, మిల్లు ఓనర్సు అందరూ కలిస్తేనే ఈ కార్యక్రమం నడుస్తుంది. మరి ఈరోజు దాతృత్వం వహించిన దాతలు బండి శిరీష అమ్మ పుట్టినరోజు, మరి వాళ్ళ తల్లిదండ్రులు సరిత వెంకటేశ్వర గారు, అడిదేవలపల్లి అంటే దరిదాపుగా నలభై కిలోమీటర్లు. మరి వాళ్ళు లేచి మా పాప పుట్టినరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో వేదిక చేసుకొని ఒక రెండు నుంచి మూడు వందల మందికి పెట్టాలని ఒక సంకల్పంతో, మంచి సంకల్పంతో రావటం, మీకు నిజంగా మీరు ఎన్నో పదవులు, మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని ఆ అన్నపూర్ణేశ్వరి ఎప్పుడు కూడా మనందరం చూస్తుంటుంది. ఎవరెవరు ఏ కార్యక్రమాలు చేస్తుండో ఆ పైన పరమశివుడు కూడా చేసే ప్రతి కార్యక్రమం కూడా లెక్క కట్టుకొని చేస్తాడు. మనం చేసేటప్పుడు దాన ధర్మాలు, పుణ్యాలు, మరొకరికి మేలు చేస్తే ఆ మేలు ఎప్పటికి కూడా మనకి, మన మనవాళ్ళకి, మనవరాళ్ళకి కూడా వ్యాపిస్తుంది. దాన్ని గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని వేదిక చేసుకొని ఇదే కార్యక్రమం కాదు, చాలా కార్యక్రమాలు చేస్తున్నాం లయన్స్ క్లబ్ ద్వారాగా. మరి ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారం. Long live Lions.
Club of International ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్యశాలలో అల్పాహార వితరణ, రో- రోగుల సహాయార్థం వచ్చే వారికి అల్పాహార వితరణ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు బండి వెంకటేశ్వర్లు గారి పుట్ చే- కూతురు బండి శిరీష పుట్టినరోజు. మా తమ్ముడు మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టరు, ఆ అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా అడవి దేవులపల్లి నుంచి పొద్దున్నే ఆరు గంటలకు లేచి వారికి ఇక్కడ అల్పాహార వితరణ చేయాలనే దాతృత్వంతో పొద్దున్నే ఇక్కడ దాకా వచ్చి ఇప్పటి వరకు వాళ్ళందరికీ దాతృత్వం వహించి వహించినందుకు ఆ శిరీష వందేళ్ళు నూరు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ హ్యాపీ బర్త్డే తల్లి. అట్లే మా వెంకటేశ్వర్లు కూడా ఉన్నత పదవులు అది అధిరోహించాలని, ఇదే దాతృత్వంతో అధిరోహించాలని కోరుకుంటూ.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో రోగుల సహాయకులకు లయన్స్ క్లబ్ల ద్వారా ప్రతిరోజు ఉచిత అల్పాహారం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు దాత బండి శిరీష పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు సరితా వెంకటేశ్వర్లు గారి దాతృత్వంతో ఇవ్వడం జరిగింది. శిరీష గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం నిరంతరం సాగాలని, సాగుతుందని కోరుకుంటున్నాం. Long live Lions.
అల్పాహార వితరణ పదమూడో రోజు చేరుకుంది. ఈరోజు సరితా వెంకటేశ్వర్ల గారి గారాల పట్టి శిరీష పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దాతృత్వం వహించడం జరిగింది. మరి మెయిన్ క్లబ్ నుంచి సెక్రటరీ గారు మనకు పరిచయం చేస్తూ అడవిదేవులపల్లి నుంచి ఒక టీంనే తీసుకొస్తుంది అనిపిస్తుంది. మరి మెయిన్ క్లబ్ ప్రెసిడెంట్ నాయుడు స్వామి ఆధ్వర్యంలో ఇలాంటి ప్రోగ్రాం ఇంకా ఇంకా చాలా ఎత్తు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారి దాతృ వారి సహకారంతో శ్రీమతి సరితా వెంకటేశ్వర్లు వారి కూతురు బండి శిరీష పుట్టినరోజు సందర్భంగా నిత్య ఉచిత అల్పాహారణ ప్రోగ్రాంలో భాగంగా దాతృత్వం వహించడం చాలా సంతోషకరంగా ఉంది. శిరీష, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నువ్వు ఎక్కడ ఉన్నా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సార్, మీరు ఇక్కడ దాతృత్వం వహించినందుకు చాలా సంతోషకరం. మీరు కూడా ఇలాగే మీకు తెలిసిన వారికి, మీ చుట్టాలకి అందరికీ తెలియజేసి ఇక్కడ మీ దాతృత్వం ఇంకా ఇంకా ఎక్కువ అందరికీ అందించేలా చేయాలని కోరుకుంటున్నాను.
బండి శిరీష పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు శ్రీమతి సరిత వెంకటేశ్వర్ల దాతృత్వంతో ఈరోజు మనందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఖర్చు పెట్టుకొని ఎంతో దూరం నుంచి వచ్చి వాళ్ళు ఇందాక చెప్పారు, రాంబాబు చెప్పాడు, పద ఇది అడవిపల్లి అంటే ముప్పై ఐదు కిలోమీటర్ దాకా ఉంటుందండి మన కోసం. అంటే ఓ దానగుణం ఉండాలి కానీ కష్టాన్ని ఎవ్వరు ఇది కష్టమని అనుకోరు. అలాగే దాతృత్వం వహించినందుకు ధన్యవాదాలు. వాళ్ళ పాప కూడా ఉన్నత శిఖరాలు ఎక్కాలని కోరుకుంటూ.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి శిరీష గారికి హ్యాపీ బర్త్డే. అట్నే వారి తల్లిదండ్రులు ఇక్కడ దాతృత్వం వహించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Long live life.